సంక్రాంతికి విన్నర్ అయితే ఇంకా అంటే 3 మూవీస్ ఉన్నాయి. నాకు తెలిసి సైలెంట్ గా కొట్టుకుపోయేది ఏంటంటే అనిల్ రావిపూడి.
ఉమ్.
ఇద్దరు కొట్టుకు సస్తారు సైలెంట్ గా. ఫ్యామిలీ ఆడియన్స్ తో వెంకటేష్ బాబు క్లియర్ గా కొట్టుకుని పోతాడు, ఇది మాత్రం నిజం.
మధ్యలో పోతాడా?
ఇటు కొట్టుకుని పోతాడు. పెద్ద సినిమాలు అయ్యాను, చిన్న సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అట్రాక్ట్ చేస్తారు. పైగా వెంకటేష్ అంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే వెంకటేష్ అంటే ఎప్పటి నుంచో 10 ఇయర్స్ నుంచి టాక్ ఉంది కాబట్టి.
మరి DAAku MAHARAAJ?
DAAku MAHARAAJ అంటే ఇంకా పక్కా ఎన్టీఆర్ ఫ్యాన్స్. నరుక్కుంటాం పోదాం అంటే ఇంకా దానికి వెళ్తాం తప్పదు.
ఉమ్.
చక్కగా నరకడం పోవడం అంటే ఇంకా DAAku MAHARAAJ. కొంచెం లవ్ రొమాన్స్ కావాలంటే మన ఇది సంక్రాంతికి వస్తుంది. మొత్తం యాక్షన్ సీన్సే కావాలి నాకు, పవర్ఫుల్ ఎమ్మెల్యే టికెట్ సి కావాలి, ఐ కావాలి, gamechanger కావాలి, గిరగిర తిప్పాలంటే మన బాబాయ్ రామ్ చరణ్.
అంటే టీజర్ రొటీన్ కనిపించిందా?
ఆ టీజర్ రొటీన్ గా ఉందన్న. సాంగ్స్ లో కొంచెం నెగిటివ్, కొంచెం కొత్తదనం ఉంది కానీ టీజర్ అయితే రొటీన్ గా ఉంది. లుక్స్ తప్ప ఏముంది అన్న టీజర్ లో?
టీజర్లో ఏం లేదని చెప్తున్నారు.
టీజర్ లో ఏమీ లేదు లుక్స్ తప్ప. రామ్ చరణ్ యాక్టింగ్ మాత్రం టీజర్ లో అదిరిపోయింది, లుక్స్ కూడా బాగున్నాయి. డైలాగ్ డెలివరీ కూడా ఏదో చెప్పిండు మనోడు, అన్ప్రెడిబుల్ ఏదో చెప్పిండు, అది కూడా బాగానే ఉంది.
అంటే శంకర్ మంచి ఆకలి మీద ఉన్నాడు. అంటే రెండు ఫెయిల్ అయినాయి కాబట్టి ఈసారి గట్టిగా మంచి.
శంకర్ కదన్న, రామ్ చరణ్ కూడా ఆకలితో ఆడ ఆచార్య పాప అయిపోయింది అక్కడ, ఏదో గెస్ట్ రోల్ ఇచ్చిన sir.
ఆ.
But okay, game changer hit అవుతుంది అన్న, హిట్ చేసుకుంటాం మీరు తప్పదు కదా. Allu fans, Allu Arjun fans, mega star fans, power star fans, వీళ్ళు ముగ్గురు కలిస్తేనే మనకి gamechanger అనేది హిట్ అవుతుంది. ఇది మాత్రం నిజం.
అల్లు ఫ్యాన్స్ కలుస్తారంటారా మరి?
కలుస్తాం అన్న ఖచ్చితంగా, ఈ మూవీతోనే కలుస్తాం మేము.
ఉమ్.
ఇప్పుడు దాకా కలలేదు కదా, చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. మన alluarjun గారు కూడా మన చిరంజీవి గారి ఇంటికి వెళ్ళారు, డిన్నర్కి వెళ్ళారు, ఫ్యామిలీ కూడా వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
నాగబాబు గారితో కూడా సమ్ ఇష్యూస్ గురించి మాట్లాడారు. అండ్ నెక్స్ట్ పవర్ స్టార్ కూడా కలుస్తారు.
అంటే నెక్స్ట్.
ఇంకా అంతా మేము అంతా ఫ్యామిలీలోకి అయితే మళ్ళీ మాట్లాడతాం.